Welcome to R L thirteen news. సెయిల్ లో విశాఖ ఉక్కు విలీనంతో మంచి భవిష్యత్తు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, కూటమి ఎంపీల చొరవ అభినందనీయం. కన్నంరెడ్డి నరసింహరావు. విశాఖ స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలని భాజపా రాష్ట్ర అధ్యక్షులు దగ్గుబాటి పురంధేశ్వరి నాయకత్వంలో కేంద్ర ఉక్కు సహాయ మంత్రి Srinivas Varma, Anakapalli M P C M Ramesh, SAIL director Kasiraju ఢిల్లీలో కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి దృష్టికి తీసుకెళ్లడం శుభ పరిణామమని గాజువాక భాజపా కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహరావు అన్నారు. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ మేరకు కూటమి నేతలతో కలిసి గాజువాక పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఉక్కు కార్మికులు ప్లాంట్ పరిరక్షణకై అనేక పోరాటాలు చేశారని గుర్తు చేశారు. తాజాగా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి నేతృత్వంలో పార్టీ నేతలతో కలిసి ఎంపీలు కేంద్ర మంత్రితో చర్చించారని, విశాఖ స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలని మంత్రిని కోరారని, ఇది ఉక్కు కార్మికులకు కొండంత ధైర్యాన్నిచ్చే అంశమని పేర్కొన్నారు. ప్లాంటుపై తొలి నుంచి వామపక్షాలు విష ప్రచారం చేస్తూనే ఉన్నాయని ఆరోపించారు. సెయిల్లో విలీనం అంశం త్వరలోనే ఫలిస్తుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి నేతలు గంధం వెంకట్రావు, వెల్లా రామ్మోహన్ కుమార్, P N R Lakshmanarao, K V S N Raju, T Y Babu, P Ugram Pentaiah, Bonda Ellajirao, Guturu Shankarrao, Tatarao, Perla Apparao, T Somasekhar, lawyer Eswararao, P Nageswararao తదితరులు పాల్గొన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ, ఈ దేశంలో మన జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత దేశంలోని రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మేము వేళ గర్వంగా చెప్పగలుగుతున్నాం, ఈ మూడు పార్టీలు బీజేపీ, తెలుగుదేశం, జనసేన ప్రకటించిన నెలలోపే కేంద్రంలోని రాష్ట్రంలోని విశాఖ
ఉక్కు శాఖ కేంద్ర మంత్రివర్యులు శ్రీ హెచ్డి కుమారస్వామి గారిని మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారి నాయకత్వంలో అనకాపల్లి ఎంపీ గారు శ్రీ సీఎం రమేష్ గారు, నర్సాపురం ఎంపీ గారు మరియు కేంద్ర ఉక్కు సహాయ మంత్రివర్యులు శ్రీ శ్రీనివాస్ వర్మ గారు అందరూ కలిసి వెళ్ళి మన విశాఖ ఉక్కు కర్మాగారాన్ని సెయిల్లో విలీనం చేయాలని కోరుతూ వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ విషయంపై మేమంతా హర్షాత్ వ్యక్త హర్షం వ్యక్తం చేస్తూ వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం ముప్పై రెండు మంది ప్రాణత్యాగం చేసి సాధించుకున్నటువంటి ఉక్కు కర్మాగారాన్ని ఎలాగైనా రక్షించుకోవాలని.
సార్, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి రెండు వేల ఇరవై ఒకటిలో ప్రకటించిన తర్వాత మరి ఆ రోజు నుంచి నేటి వరకు సుమారు మూడు సంవత్సరాల పైచిలుక పన్నెండు వందల నలభై రోజులు పైగా ఈ ఉద్యమం అనేది నడుస్తుంది. అయితే ఈ ఉద్యమం ప్రారంభించిన దగ్గర నుంచి కూడా అనేకమైనటువంటి రాజకీయ పార్టీలు అందరినీ కూడా కలవడం, ఈ కర్మాగారాన్ని కాపాడాలని, ఎందుకంటే సెంటిమెంట్తో కూడుకున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈ ఆంధ్ర రాష్ట్రానికే ఒక పెద్ద భారీ పరిశ్రమ. ఈ పరిశ్రమను రక్షించుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఉందని చెప్పేసి కూడా పోరాట కమిటీ తరఫున అనేక సందర్భాల్లో విజ్ఞప్తి చేయడం జరిగింది. కానీ ఈరోజు అదృష్టం, ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డది. మరి తెలుగుదేశం నాయకత్వంలో ఉన్నటువంటి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంతో పాటు జనసేన కానీ బీజేపీ కానీ ఉమ్మడిగా ఈ రాష్ట్రంలోని దేశంలో కూడా ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. అయితే దీంట్లో మొట్టమొదటి నుంచి కూడా జనసేనగా కూడా మేము మరి పవన్ కళ్యాణ్ గారు.